నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
మహిళపై దాడి చేసి మెడలో గొలుసు దొంగతనం కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు నెల్లూరు జిల్లా కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. కావలి డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. డీఎస్పీ శ్రీధర్ తెలిపిన వివరాల మేరకు ఈ నెల పదమూడవ తేదీ ఉదయగిరి మండలం గడ్డవారిపల్లె గ్రామానికి చెందిన కొందరు పద్మావతి పశువుల కొట్టం దగ్గరకు వెళ్తుండగా ముగ్గురు వ్యక్తులు బైక్పై వచ్చి ఆమె ఆమెపై దాడి చేసి మెడలో గొలుసు లాక్కొని పరారయ్యారు. దీనిపై కేసు నమోదు చేసి ఉదయగిరి పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న బైకు, చైన్ను స్వాధీనం చేసుకుని ఇద్దరిని రిమాండ్కు పంపుతున్నామన్నారు. పరారీలో ఉన్న నిందితుడిని కూడా త్వరలో పట్టుకుంటామన్నారు. నిందితులు ఇద్దరు గుంటూరు జిల్లా వాసులని చెప్పారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఉదయగిరి మండలంలో గడ్డంవారిపల్లి అనే గ్రామంలో ఈ నెల డిసెంబర్ నెల పదమూడు పన్నెండు ఇరవై నాలుగు తేదీ సాయంత్రం నాలుగు గంటలప్పుడు కోదారి పద్మావతి అనే ఆమె వయసు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఇంట్లో నుంచి వాళ్ళ గొడ్లు కాసుకునేదానికి ఒక కొట్టం ఉంటుంది. ఆ కొట్టం దగ్గరికి పోతా ఉండింది. ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చేసి టూ వీలర్లు ఆమె చైన్ మెడలో ఉన్న చైన్ని లాక్కున్నారు. ఆ టైంలో ఆమె రెసిస్టెన్స్ ఇవ్వగా ఆమెకి గాయాలు కూడా కలిగినాయి. ఆమె గొంతు పిసకడం, ఆమెని కొట్టడం కూడా జరిగింది. తీసుకునేసి ఆ చైన్తో కూడా వాళ్ళు పరారైపోయారు. ఈ విషయంగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చేసి టూ వీలర్లో నా గొంతులో చైన్ లాక్కెళ్ళిపోయారు, నన్ను గాయపరిచినారు అనేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఈ కేసు విషయంగా మా సిఐ గారు కేసు రిజిస్టర్ చేసి three nought nine B S three nought nine clause four B N S act కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా ఎస్పీ గారు కూడా ఎటువంటి పరిస్థితులు కేసును పట్టుకోవాలో త్వరగా పట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము రెండు టీములు ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేశాము. ఇన్వెస్టిగేషన్ మేరకు మాకు ఈ పనిచేసిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారని చెప్పి తెలిసింది. ఆ బండి కూడా మా వాళ్ళు ఆ సీన్ ఆఫ్ ఆఫీస్ దగ్గర మొత్తం వెతుకులాడినప్పుడు లోపల అడవి ప్రాంతంలో టూ వీలర్ కూడా పడిపోయి ఉండడం జరిగింది. ఆ టూ వీలర్ని సీజ్ చేసుకున్నాము. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా షేక్ అరీఫ్ తండ్రి బాషి, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, సాయిబాబా గుడి, గోరంట్ల, గుంటూరు టౌన్. తర్వాత షేక్ నాగూర్ తండ్రి పేరు మస్తాన్, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, అమరావతి రోడ్, గుంటూరు టౌన్. ఇంకొక అతను లక్ష్మీ నరసింహ. వీళ్ళు ముగ్గురు కలిసి టూ వీలర్లో ఈ అఫెన్స్ చేసినారని తెలిసింది. దీనిలో మాకు ఈరోజు దగ్గర ఇద్దరు ముద్దాయిలు వాళ్ళు తిరుగాడుతున్నప్పుడు వాళ్ళు పట్టుకోవడం జరిగింది. మిగతా మూడో ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ విషయంలో కూడా వీళ్ళ మీద ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయని కూడా విచారించాము. ఇంతకుముందు ఏదో గొర్రె దొంగిలించిన కేసులో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు తెలియంది, అంత తప్ప వేరే కేసులు ఏం కనబడలేదు మాకు. ఈరోజు ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
సరే, వీళ్ళు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి చేయడంలో ఇక్కడ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
వీళ్ళు వీళ్ళు వ్యసనాలకు అలవాటు పడినారు. బండ్లు, బైకులు, మంచి మంచి స్పీడ్ వెహికల్స్ అంతా కొనుక్కుంటున్నారు. తర్వాత హనీఫ్ అనే అతను ఉదయగిరి దగ్గర పేరంటాల గుడి పక్కన కాలనీలో ఇంతకుముందు టైల్స్ పనికి వచ్చున్నాడు. ఆ టైంలో అతను అబ్జర్వ్ చేశాడు. అక్కడ ముసలాళ్ళు తిరగడం, ఎస్పెషల్లీ ఆ ఊర్లో జైలు గిల్లేసి ఉండడం అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు. ఆ విషయంగా వాళ్ళు దూరం రావడం జరిగింది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.